Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఇండియన్ ఎకానమీ అనేది మనకి సెంట్రల్ ఎగ్జామ్స్కైనా స్టేట్ ఎగ్జామ్స్కైనా డెఫినెట్గా మీకు ఉపయోగపడుతుంది. అయితే ప్రతిరోజు కూడా మనం మన యూట్యూబ్ ఛానల్లో ఓకే డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్కి సంబంధించిన MCQs, current affairs related MCQs discuss చేస్తున్నామండి. అయితే మీకు కనుక కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ, అలాగే జనరల్ సైన్స్ కానీ మొత్తం అన్ని సబ్జెక్టులకు సంబంధించి మీకు థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే మీరు మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది, ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు మన balu IQ app download చేసుకోవచ్చు. నిన్ననే ఇండియన్ ఎకానమీ కోర్స్ కూడా లాంచ్ చేశాను, 199 రూపీస్ 6 months వ్యాలిడిటీతో. అవి నేను చెప్తున్న క్లాసెస్ అనమాట బైలింగ్వల్లోని. ఆల్రెడీ హిస్టరీ, పాలిటీ కూడా నేనే చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా ఏపీ గ్రూప్ 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి కూడా మనకి పేపర్ 1 అయితే అందుబాటులో ఉందండి. సో కాబట్టి మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూడండి. టీఎస్ ఎగ్జామ్స్కి, ఏపీ ఎగ్జామ్స్కి అన్నింటికి కూడా మన యాప్ అనేది ఉపయోగపడుతుంది, సెంట్రల్ అండ్ స్టేట్ ఎగ్జామ్స్ అన్నింటికి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. మ్యాన్ వ్యాట్ విధానాన్ని సిఫార్సు చేసినటువంటి కమిటీ ఏంటి? ఏంటి మ్యాన్ వ్యాట్ అంటే ఏంటంటే first of all manufacturing value added tax actually. Okay, మరి దీన్ని రికమెండ్ చేసిన కమిటీ ఏంటి? Narasimhan committee, Raja Chelliah committee, LK Jha committee and Rangarajan committee అండి. చూడండి, ఎల్కే ఝా కమిటీ అండి. సో మనకి 1978లో ఓకే ఎల్కే ఝా అధ్యక్షతన అనమాట ఒక కమిటీ వేస్తారండి. జనతా ప్రభుత్వం, మొరార్జీ దేశాయ్ గారి గవర్నమెంట్ వేసినటువంటి కమిటీ. ఈ కమిటీ ఏంటంటే మ్యాన్ వ్యాట్ అనే కాన్సెప్ట్ తెచ్చారు. అంటే మ్యానుఫ్యాక్చర్ అంటే ఏంటి? తయారీ. మనకి సెకండరీ సెక్టర్లో ఉంటుందన్నమాట మ్యానుఫ్యాక్చరింగ్ కాన్సెప్ట్ అనేది. మరి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు ఓకే ఏదైతే ట్యాక్స్ ఉంటుందో అది చాలామంది ట్యాక్స్ ఎగ్గొట్టకుండా ఓకే సో మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర కూడా ట్యాక్స్ వేయడం అనేది ఇంపార్టెంట్ అని చెప్పేసి ఎల్కే ఝా చెప్తే 1980 నుంచి 85 వరకు ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం అనమాట. దీని మీద చాలా ఓకే డిస్కషన్స్ తర్వాత అనమాట రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం 1986 ఏప్రిల్ 1వ తేదీన అనమాట మోడ్ వ్యాట్ పేరుతో పెట్టారు ట్యాక్స్. మోడ్ వ్యాట్ అంటే మాడిఫైడ్ వాల్యూ యాడెడ్ ట్యాక్స్ అనమాట. చాలా ఇంపార్టెంట్. ఎల్కే ఝా కమిటీ వచ్చేసి మ్యాన్ వ్యాట్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ మీద ట్యాక్స్ ఏమని చెప్తే 1986లో దీన్ని మోడ్ వ్యాట్ పేరుతో తీసుకొచ్చారండి. తర్వాత మనకి వాజ్పేయి గారి ప్రభుత్వం ఓకే రాజా చెల్లయ్య కమిటీ యొక్క రికమెండేషన్స్ మేరకు సెన్వాట్ అనే పేరుతో మార్చారు దాన్ని. తర్వాత కాలంలో సెన్వాట్ అంటే సెంట్రల్ వాల్యూ యాడెడ్ ట్యాక్స్ అనమాట, సెంట్రల్ వాల్యూ యాడెడ్ ట్యాక్స్. ఆ తర్వాత రాష్ట్రాలు కూడా వ్యాట్ విధానాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో 2003లో ఫస్ట్ టైం అనమాట మనకి హర్యానా రాష్ట్రంలో పెట్టారు ఫస్ట్ వ్యాట్ అనేది. చాలా ఇంపార్టెంట్. తర్వాత ఏంటంటే GSTలో మనకి ఇవి కలిసిపోయాయి అనమాట యాక్చువల్లీ. కాకపోతే రాష్ట్రంలో ఇప్పటికి కూడాను మనకి లిక్కర్ మీద తీసుకున్నా సరే, అలాగే మనకి పెట్రోలియం ప్రొడక్ట్స్ మీద కూడా వ్యాట్ అనేది ఉంటుందన్నమాట అన్ని రాష్ట్రాల్లో కూడాను. మరి ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే వస్తువును బట్టి సుంకం యొక్క రేట్ ఉంటుంది. అదే మనకి ఉత్పత్తికి సంబంధించిన ఏదైతే ట్యాక్స్ ఉందో అది. ఎగ్జాంపుల్ తీసుకుంటే GSTలో విలీనం అయిపోయేవి కొన్ని, అవేంటో ఒకసారి చూద్దాం. బేసిక్ ఎక్సైజ్ డ్యూటీ అండి. ఓకే, కనీస ఉత్పత్తి సుంకం అనమాట, ఇది GSTలో విలీనం అయిపోయింది. తర్వాత స్పెషల్ ఎక్సైజ్ డ్యూటీ అని ఒకటి ఉండేది. ఓకే, ఇది కూడా విలీనం అయిపోయిందండి, SGD అనేవారు. అలాగే అడిషనల్ డ్యూటీ ఆఫ్ ఎక్సైజ్ అనమాట, ఇది అదనపు ఉత్పత్తి సుంకం అనమాట, ఇది కూడా GSTలో విలీనం చేశారు. కాకపోతే ఎడ్యుకేషనల్ సెస్ అయితే ఉందండి 3%, అది మాత్రం కంటిన్యూ అవుతుంది. సెస్ అంటే ఏంటి యాక్చువల్లీ? సెస్ అంటే మనకి central economy for the social services అని అర్థం అనమాట యాక్చువల్లీ సెస్ అంటే. ఓకే, చాలా ఇంపార్టెంట్ ఈ టర్మ్స్ కానీ మొత్తం ట్యాక్స్ సిస్టమ్ అంతా కూడా. నెక్స్ట్ అండి, సమగ్ర శిక్ష అభియాన్ పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రకటించారంట? సమగ్ర శిక్ష అభియాన్ అంటే కాంప్రహెన్సివ్ ఎడ్యుకేషన్ స్కీమ్ ఇది యాక్చువల్లీ. సో దీన్ని ఓకే ఎప్పుడు మనకి తీసుకొచ్చారు యాక్చువల్లీ, అంటే ఏ బడ్జెట్లో అనౌన్స్ చేశారంట? ఓకే, సర్వశిక్ష అభియాన్ తెలుసు, మరి సమగ్ర శిక్ష అభియాన్ ఏంటి దానికి సంబంధించి చూద్దాం. 2021-22 బడ్జెటా, 19-20 బడ్జెటా, 20-21 బడ్జెటా, లేదా 18-19 బడ్జెట్ అంటే 2018-19 బడ్జెట్లో మనకి అనౌన్స్ చేశారండి. సో ప్రీ స్కూల్ నుంచి 12th standard వరకు, ప్రీ స్కూల్ అంటే అర్థమైందంటే మనకి జనరల్గా మనం చెప్తుంటాం కదా ప్లే స్కూల్ లేకపోతే LKG UKG అని చెప్పేసి, అంటే lower kindergarten upper kindergarten అలా అనమాట. అప్పటి నుంచి ఇంటర్మీడియట్ వరకు 12th standard అంటారు సాధారణంగా, ఇంటర్మీడియట్ వరకు కూడా వేరు వేరు పథకాలను ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విలీనం చేసి ఓకే ఒకే స్కీమ్ కిందకి తీసుకొచ్చి ఓకే అన్నింటికి కూడాను సమప్రాధాన్యతను కల్పించడం కోసం 2018-19లో కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో ప్రతిపాదించారండి. మరి 2021-22 నుంచి 25-26 మధ్య దాదాపు 2,94,283 కోట్లు నిధులు వ్యయం చేయాలి ఈ స్కీమ్ కోసం అని చెప్పేసి డిసైడ్ చేసుకున్నారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి సర్వశిక్ష అభియాన్ వచ్చేసి 2001లో స్టార్ట్ అయింది. అలాగే మాధ్యమిక శిక్ష అభియాన్ 2009లో స్టార్ట్ అయింది. అలాగే ఉపాధ్యాయ విద్య టీచర్స్ ఎడ్యుకేషన్ వచ్చేసి మనకి ఆ తర్వాత స్టార్ట్ అయిందండి. మరి దీన్ని అంటే మొత్తం ఈ మూడింటిని కూడా సర్వశిక్ష అభియాన్ని, మాధ్యమిక శిక్ష అభియాన్ని, అలాగే ఉపాధ్యాయ శిక్ష ఏదైతే ఉందో వీటన్నింటిని కూడా విలీనం చేసి మనకి సమగ్రంగా అంటే అన్నీ కలిపి కాంప్రహెన్సివ్గా ఓకే ఇంప్లిమెంట్ చేద్దామని ఉద్దేశంతో దాదాపు ఓకే 2,94,000 కోట్లు కూడా మనకి చెప్పడం జరిగింది. మరి అలాగే తీసుకుంటే PM ఈ విద్య అంటే ఏంటంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే ఆన్లైన్ ఎడ్యుకేషన్ అనేది బాగా పెరిగింది కాబట్టి ఓకే సో మనకి ఇక్కడ తీసుకుంటే one nation one digital education పేరుతో దీక్ష అనే ప్లాట్ఫామ్ను కూడా మనకి తీసుకురావడం జరిగింది 2020లో. ఇది కూడా ఒకసారి ఎగ్జామ్లు అడిగారు. దేశవ్యాప్తంగా పాఠశాలల్లో ఆన్లైన్ విధానంలో తరగతులు నిర్వహించడం కోసం సహకరిస్తుంది. వాస్తవానికి తీసుకుంటే మనకి COVID-19 వచ్చి లాక్డౌన్ పెట్టిన తర్వాత అప్పట్లో స్కూల్స్ అవి ఓపెన్ కాలేదు కాబట్టి ఎక్కువ మంది అనమాట ఆన్లైన్ ఎడ్యుకేషన్కి సంబంధించి అనమాట మొగ్గు చూపినప్పుడు ఆ టైంలో మనకి దీక్ష ప్లాట్ఫామ్ అనమాట గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకురావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ ఎక్కడ ఏర్పాటు చేశారు? ఓకే, ప్రతి స్టేట్లో కూడా స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంటుందండి. అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ప్రాధాన్యత అనమాట మెయిన్. అంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవైతే పరిశ్రమలు ఉంటాయో వాటికనమాట డబ్బులు ఇవ్వడం అనేది మెయిన్ కాన్సెప్ట్ అనమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ అంటే ఏంటంటే అది కూడా మనకు ఒక ఎన్బిఎఫ్సి కింద కౌంట్ అవుతుంది, నాన్ Banking ఫైనాన్స్ కంపెనీ కింద కౌంట్ అవుతుంది. ఎందుకంటే Banking కాకుండా ఓన్లీ లోన్స్ మాత్రం ఇస్తారు, అది కూడా ఇండస్ట్రియల్ లోన్స్ మాత్రం ఇస్తారు. లోన్స్ ఇచ్చే ఏదైనా సరే సాధారణంగా మనం ఎన్బిఎఫ్సి కింద చెప్తాం. మరి తీసుకుంటే పంజాబ్, మహారాష్ట్ర, హర్యానా, ఉత్తరప్రదేశ్ అండి. ఫస్ట్ వచ్చేసి మనకి పంజాబ్లో స్టార్ట్ అయింది 1953 యాక్చువల్లీ. ఓకే, 1953లో ఫస్ట్ టైం అనమాట. కాకపోతే రాష్ట్రాల్లో ఫైనాన్స్ కార్పొరేషన్లు ఏర్పాటు చేయాలన్న చట్టం మాత్రం మనకు 1951లో వచ్చింది. కాకపోతే దాని ప్రకారం మనకి ఇండియాలో మొట్టమొదటిసారిగా పంజాబ్లో దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఈ క్వశ్చన్ చాలాసార్లు ఎగ్జామ్స్ అడిగాడు. ఇదేంటంటే రాష్ట్రాల్లో చిన్న తరహా పరిశ్రమలకి రుణాలు ఇచ్చే శిఖరాగ్ర సంస్థ. శిఖరాగ్ర సంస్థ అంటే అర్థమైందంటే హైయెస్ట్ అనమాట ఇది యాక్చువల్లీ. ఇప్పుడు ఎగ్జాంపుల్ వ్యవసాయ రుణాల్లో అపెక్స్ బాడీ అంటారు ఇంగ్లీష్లో. వ్యవసాయ రుణాల్లో అపెక్స్ ఏదంటే మనకి అగ్రికల్చరల్ లోన్స్లో ఏంటంటే అపెక్స్ మనకి NABARD, National Bank for Education, National Bank for Agriculture and Rural Development 1982లో శివరామన్ committee recommendations మేరకు ఏర్పాటు చేశారు మనకి. అలా రాష్ట్రాల్లో అయితే ఇది అపెక్స్ బాడీ అనమాట. యాక్చువల్లీ భారతదేశంలో Banking మొత్తానికి అపెక్స్ ఏది మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అలాగే రాష్ట్రాల్లో చిన్న తరహా పరిశ్రమలు ఏవైతే ఉంటాయో వాటికి ఇవ్వడం కోసం స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి అనమాట. అలాగే 1960లో ఏపీఐడిసి వచ్చిందంటే, అంటే ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనమాట. ప్రైవేట్ రంగంలో మధ్య తరహా భారీ పరిశ్రమలకు రుణాలు ఇవ్వడం. 1973లో ఏపీ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ పరిశ్రమలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలకు సంబంధించి, తర్వాత సెజ్జులకి వాటికి ఇవ్వడం కోసం. ఓకేనండి, సెజ్జులు అంటే తెలుసు కదా, స్పెషల్ ఎకనామిక్ జోన్స్. దాని మీద సపరేట్గా చేద్దాం వీడియో, చాలా ఇంపార్టెంట్ అది కూడాను. నెక్స్ట్ అంటే మరి 2017లో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన దర్పణ్ పథకం అనేది దేనికి సంబంధించింది? What was the major okay aim of the Darpan అనమాట, announced by the central government అండి. 2017లో అనౌన్స్ చేశారండి. చూడండి ఇక్కడ గ్రామీణ వినియోగదారుల కోసం మహిళా స్వయం సహాయక సంఘాల సేవలు మెరుగుపరిచేందుకు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కోసమా, లేదా Banking సేవలు మెరుగుపరిచేందుకు గ్రామీణ వినియోగ అంటే మొత్తం అంతా కూడా రూరల్కి ఇది, లేదా గ్రామీణ వినియోగదారుల కోసం బీమా సేవలు, లేదా గ్రామీణ వినియోగదారులకు తపాలా సేవలు అంటే తపాలా సేవలు అండి. ఏవైతే పోస్టల్ సర్వీసెస్ ఉంటాయో ఆ పోస్టల్ సర్వీసెస్ అనేది మనకి ప్రతి గ్రామంలో కూడా విస్తృతంగా అందించేందుకు ప్రారంభించినటువంటి పథకం మనకి 2017లో దర్పణ్ అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. మీకు ఏంటంటే కొత్తగా ఏదైనా టర్మ్ ఉంది అంటే డెఫినెట్గా దానికి ఎగ్జామ్లు అడిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే దర్పణ్ అనేది ఏంటి మనం ఎక్స్పెక్ట్ కూడా చేయమన్నమాట, ఇది పోస్టులకు సంబంధించిందని, దానికి ఏదో డెఫినేషన్ ఉండడమో లేకపోతే సంథింగ్ ఏదో ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి టర్మ్స్ ఏమైనా కొత్తగా ఉంటే ఖచ్చితంగా మీరు అడ్రస్ చేసి ఒక దగ్గర రాసుకోవాలి. ఎస్పెషల్లీ ఎకనామిక్స్ చదివేటప్పుడు మాత్రం మిగతా సబ్జెక్టులకి ఎకనామిక్స్కి డిఫరెన్స్ ఏంటంటే economy is nothing but terminology. Terminology మనకి ఎంత బాగా వస్తే ఎకానమీ అనేది అంత బాగా చేయొచ్చు. సో నేను ఇచ్చే ఒకే ఒక సజెషన్ ఏంటి అంటే, ఒక ఎకానమీ బాగా రావాలనుకున్నప్పుడు మనం టర్మ్స్ ప్లస్ అలాగే కరెంట్ ఎకానమీ రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదవడం. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ఈరోజు న్యూస్ పేపర్ మనకి Monetary Policy గురించి వచ్చింది అనౌన్స్మెంట్ కదా, Monetary Policy అనౌన్స్ చేశారని. సో Monetary Policy మీకు ఆల్రెడీ తెలిసినప్పటికీ కూడాను ఇంకేమైనా సరే కొత్త టర్మ్స్ కానీ కొత్త పాయింట్లు కానీ వచ్చాయని చూసుకోవాలి. ఓకే, అలాగే ఏదైనా బడ్జెట్ పెట్టినప్పుడు ఏమైనా కొత్త పాయింట్లు వచ్చా అలా చూసుకోవాలన్నమాట యాక్చువల్లీ. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, క్యామిల్స్ అనేది దేనికి సంబంధించిందట? క్యామిల్స్ అనేది దేనికి సంబంధించింది? What is CAMELS about అంటే ఇన్సూరెన్స్ సెక్టరా, బ్యాంకింగా, పరిశ్రమల, వ్యవసాయం? అంటే ఇది వచ్చేసి Banking సెక్టర్ అండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనమాట కొన్ని మెజర్మెంట్స్ తీసుకుంటుందండి. ఓకే, ఆ మెజర్మెంట్స్ ప్రకారం అనమాట Banking తలక రేటింగ్ ఉంటుందన్నమాట. ఇవి పాటిస్తాను. ఎగ్జాంపుల్ తీసుకుంటే క్యాపిటల్ ఎడిక్వసీ అంటే తగినంత మూలధనం ఉందా లేదా ఆ బ్యాంక్కి. ప్రతి బ్యాంక్ కూడా కొంత మూలధనంతో ప్రారంభమవుతుంది. అసెట్స్ క్వాలిటీ, ఎలాంటి క్వాలిటీ ఆఫ్ అసెట్స్ ఉన్నాయి. అసెట్ అంటే ఏంటి? అసెట్స్ అంటే లోన్స్. క్వాలిటీ ఆఫ్ లోన్స్ ఇస్తున్నారా లేదా అంటే ప్రయారిటీ సెక్టర్ ఉంటాయి మనకి, సెకండరీ సెక్టర్ ఇలా ఉంటాయి కదా మనకి, సర్వీస్ సెక్టర్కి లోన్స్ ఇస్తారు. హౌసింగ్ అంటే వీళ్ళ దగ్గర ఉన్న కస్టమర్లు ఎవరైతే ఉన్నారో ఓకే ఆ లోన్స్ అనేవి ఎలా ఉన్నాయి, ప్రాపర్గా ఉన్నాయా లేదా, ఇండస్ట్రియల్ లోన్స్ ఎన్ని ఉన్నాయి, పర్ఫెక్ట్గా వస్తున్నాయా లేదా, ఏమైనా సరే ఎన్పిఎస్ ఉన్నాయా లేదా. ఎన్పిఎస్ అంటే మనకేంటంటే నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్. అసెట్ అంటే ఏంటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, బ్యాంకులకి అసెట్స్ ఏది అంటే లోన్సే. ఎందుకంటే డిపాజిట్ల మీద వాళ్ళు సెక్యూరిటీ కల్పించడంతో పాటుగా ఇంట్రెస్ట్ కూడా ఇవ్వాలి కాబట్టి వాళ్ళకి అసెట్స్ ఎప్పుడు కూడా లోన్స్ అనమాట యాక్చువల్లీ. సో అసెట్స్ క్వాలిటీ ఎలా ఉంది, తర్వాత మేనేజ్మెంట్ ఎలా ఉంది, తర్వాత మరి లాభాలు ఎలా ఉన్నాయి, ఎర్నింగ్ ఎలా ఉంది, తర్వాత లిక్విడిటీ వాళ్ళ దగ్గర ఎంత స్థాయిలో ఉంది ద్రవ్యం, ఓకే సెన్సిటివిటీ ఎలా ఉంది, అలాగే ఆర్బీఐ బ్యాంక్ పనితీరు విశ్లేషించేందుకు అనమాట ఈ 6 అంశాలను కూడా పరిగణలోకి తీసుకుంటే దీన్నే క్యామిల్స్ అంటారు. సో ఇవండి ఈ రోజుకి సంబంధించిన క్వశ్చన్స్. కొంచెం వర్క్ ఉండడం వల్ల నేను ఎక్కువ క్వశ్చన్స్ తీసుకోలేకపోయాను, బట్ మ్యాక్సిమం మీకు n number of times n number of questions ఇవ్వడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఓకే, అలాగే మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ ఎకానమీ క్లాసెస్ కావాలనుకుంటే మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Not only economy, నేను హిస్టరీ, పాలిటీ, ఎకానమీ చెప్పాను. 3 సబ్జెక్టులు 399 6 months వ్యాలిడిటీతో ఉంది. సింగిల్ సబ్జెక్ట్ అయితే 199, పాలిటీ ఎకానమీ అయితే 299, హిస్టరీ పాలిటీ అయితే మీకు 299, 4 సబ్జెక్టులు అయితే 499 జాగ్రఫీతో కలిపి అయితే మీకున్న అందుబాటులోని. చాలా మంచి కంటెంట్, చాలా డీటెయిల్డ్గా మీకు మంచి మెటీరియల్, మంచి ఎక్స్ప్లెనేషన్తో మీకు 24 అవర్స్ మీరు ఎప్పుడైనా సరే చూసుకోవచ్చు. 6 నెలల్లో అనేటట్టు మీకు కోర్సెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish all the best. మన యాప్ డిస్క్రిప్షన్లో లింక్లో ఉంటుంది, లేదా ప్లే స్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. Thank you very much once again and wish all the best.